ఎవరిని ఏ పార్టీని ఫిరాయింపులు చేయాలా అనేటువంటి విషయంలోనే ముఖ్యమంత్రి గారు దృష్టి పెడుతున్నారు తప్ప ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల విషయంలో గానీ, ఈరోజు B C declaration, youth declaration, minority declaration, agriculture declaration పేరుతో చేసినటువంటి ఏ హామీలు కూడా అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారికి సమయం లేదు.
అంబర్పేట డివిజన్లో చాలా డెవలప్మెంట్ చేశారు. హాస్టల్స్, స్కూళ్ళు, కాలేజీలు అన్నిటికీ రోడ్లు వేయించారు, ఇళ్ల స్థలాలు ఇప్పించారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా ఆయన రా ఉండాలి, రావాలి అని కోరుకుంటున్నాము.
కిషన్ రెడ్డి ఎంపీగా మా మా అదృష్టం అనుకోవాలి. గొప్ప పనులైనా మంచి మంచి పనులు ఉండే. ఎంపీ ఎలక్షన్లు అయితే మాత్రం కంపల్సరీ మాకు కిషన్ రెడ్డి ఎంపీ కావాలని మేము ఇదే బీజేపీ పార్టీకి మేము మద్దతు ఇస్తున్నాం.